లైటింగ్ అన్న, ముందర రండి అన్న, అన్న, ఇంకా ముందర రండి అన్న, ఇంకా ముందర వచ్చాను. ఎస్, ఎస్ అన్న, ఎస్ అన్న. షాజహాన్ బాషా గారి నాయకత్వం! షాజహాన్ బాషా గారి నాయకత్వం! షాజహాన్ బాషా గారి నాయకత్వం! రైట్, లైట్, అందరూ నిలబడండి అన్న. చూడండి అన్న, వెనక్కి రా. అన్న, వెనక్కి వస్తుందన్న.
సుధాకర్ అన్న, సెంటర్.
సుధా వీడియో.
మా తమ్ముడు బూశెట్టి విజయ్ అందరికీ అతీతంగా రంజాన్ శుభ సందర్భంగా ఇఫ్తార్ విందు ఇస్తూ మనమందరం ఒకటి, మంచి సమాజ నిర్మాణం, అందరం కలిసి నడుద్దాము. మీలో మనం, మీరు, మేము అంతా కలిసి ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో, ఒక పెద్ద గుణంతో ఈరోజు ఇఫ్తార్ విందు పెట్టడం ప్రత్యేక నేను మా తమ్ముడు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈరోజు కార్యక్రమానికి పూర్తిగా ముందు ఉండి నడిపించిన మా నాయకులందరికీ ప్రత్యేకంగా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. వీళ్ళందరి ఆధ్వర్యంలోనే ఈరోజు మదనపల్లి పట్టణ నిర్మాణానికి, మదనపల్లి పట్టణ ఐక్యతకు మా నాయకులే నిదర్శనమని తెలియజేస్తున్నాను.
పవిత్రమైన రంజాన్ మాసంలో మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు పూర్తిగా రంజాన్ మాసంలో నెలంతా కూడా, ఈ రోజు కాదు, ముందుటి నుంచి కూడా ఒక మాసం పూర్తిగా ఉపవాసం ఒక్క పొద్దులు ఉంటారు ఆయన. ఈరోజు శాసనసభ్యులు బూశెట్టి విజయ్ కుమార్ అనే అతను ఈ రంజాన్ పండగకు అందరినీ కూడా, హిందువులను, ముస్లింలు, క్రైస్తవులను అందరినీ ఈ సంప్రదాయాన్ని పాటిస్తూ ఇఫ్తార్ విందు ఇక్కడ ఈ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఆయన జాగాలో పెడతా ఉన్నారు. చాలా సంతోషం. ఆయన, ఆయన భార్య బిడ్డలు అందరూ కూడా ముస్లిం మైనారిటీలకు నిదర్శనంగా ఈ పవిత్ర పండగ ఉపవాసాలు పూర్తయి రంజాన్ జరుపుకోవాలని రంజాన్కి అడ్వాన్స్గా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
విద్యన్న. విద్యన్న ఉన్నాను. చూడుపా.
మీరు ఇటు రండి, విజయ్ గారు.
విజయ్.
ఫోటో కాదు, పత్తి.
శంషీర్ ఏముంది? శంషీర్ నా తమ్ముడు. ఏడా సాదేవ్ ఏడా? అజయ్.
అన్నకు వద్దులేండి అన్న, అన్నకు వద్దులేండి. ఇస్తాను. సుధా నాకు ఈసారి పెట్టండి అన్న. సుధా నాకు ఈసారి పెట్టండి. సుధా నాకు ఈసారి పెట్టండి. ఇస్తానా? సరే అన్న, ఇస్తానా? ఓ సుధా అన్న.
అజయ్, ప్లేట్ ఒకటి.
వద్దు, పెట్టదు.
శ్రీనివాస్ మార్నింగ్. ఇటు రా నన్ను, అవన్నీ ఉండరా? ఇటు రా నువ్వు. అవి ఉంది కదా.